Welcome to Rajaneethi. Polavaram ఎత్తు గురించి వైసీపీ రాద్ధాంతం చేస్తూ ఉంది. గత 2-3 రోజులుగా దీని మీద వైసీపీ నాయకులంతా కూడా కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. బొత్స సత్యనారాయణ దగ్గర నుంచి వైసీపీ వాళ్ళంతా కూడా పోలవరం ఎత్తు 41.15 మీటర్లకు కుదించడం వెనకాల chandrababu naidu గారి అసమర్థత ఉందని వీళ్ళు విమర్శలు గుప్పిస్తున్నారు. రిజర్వాయర్ని బ్యారేజీగా మార్చారని కేంద్రం స్పష్టంగా చెప్పింది. 41 మీటర్లకి అవసరమైన 12,157 కోట్లు మాత్రమే ఇస్తామని కేంద్రం స్పష్టంగా చెప్పింది. ఇది chandrababu naidu గారి వల్లే ఇది జరిగిందన్నట్టుగా ఆ తప్పిదాన్ని, ఆ నేరాన్ని ఆయనకు ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. 2017-18 ధరల ప్రకారం నిధులు ఇచ్చేందుకు కేంద్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పిస్తే ఇప్పుడు chandrababu naidu గారు దాన్ని ఎత్తు తగ్గించారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అది కూడా అంబటి రాంబాబు లాంటి నాయకులు మాట్లాడుతున్నారు. ఇరిగేషన్ మంత్రిగా ఉండి పోలవరం గురించి, డయాఫ్రమ్ వాల్ గురించి, వీటిలో దేని గురించి కూడా నాకు తెలియదని చెప్పిన మంత్రి ఈ అంబటి రాంబాబు. ఈ అంబటి రాంబాబు కూడా chandrababuను విమర్శిస్తాడు polavaram project ఇష్యూలో. యాక్చువల్గా పోలవరం గురించి రాష్ట్ర విభజన దగ్గర నుంచి పంతంగా ఫాలోఅప్ చేస్తుంది chandrababu naidu గారు. ఆ రోజున పోలవరం ముంపు ప్రాంతంలోకి వచ్చే 7 మండలాలు తెలంగాణలో ఉంటే తెలంగాణ ప్రభుత్వం అబ్జెక్ట్ చేస్తే రేపు పోలవరం నిర్మాణానికి భవిష్యత్తులో అని చెప్పి ఆ మండలాలను పట్టుబట్టి ఆంధ్రాలో చేర్పించిన పట్టుదల chandrababu naidu గారిది. అలాంటి chandrababu naidu గారు పోలవరం ప్రాజెక్ట్ని నిర్వీర్యం చేస్తున్నారని వీళ్ళు విమర్శిస్తారు. యాక్చువల్గా polavaram project 45.7 మీటర్లతో 194 టీఎంసీలు నిల్వ చేసేలాగా డిజైన్ చేశారు. విభజన చట్టం ప్రకారం దీన్ని కేంద్రం నిర్మించాలి. దానికి ఒప్పుకుంది, కేంద్ర ప్రభుత్వం కూడా ఒప్పుకుంది. కాకపోతే ఏమైందంటే 2013లో ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ ప్రాజెక్టులకు కానీ ఇరిగేషన్ ప్రాజెక్టులకు కానీ భూములు తీసుకున్నప్పుడు ఇచ్చే పరిహారాన్ని 3 రెట్లు పెంచారు. పెంచిన మూలంగా ప్రాజెక్ట్ నిర్మాణ వ్యయం పెరిగింది. ఆ తర్వాత కాలక్రమంలో ధరలు పెరుగుతాయి కదా, అట్లాగే పెంచుకుంటూ పోయి 2018 నాటికి అది 55,000 కోట్లకు వచ్చింది. ఆ 55,000 కోట్లు కేంద్రం భరించాల్సిందే, భరించాలని chandrababu naidu గారు కూడా అడిగారు. సవరించిన అంచనాల ప్రకారం మీరు భరించాలని దాని కేంద్రం కూడా సుముఖత వ్యక్తం చేసింది. అదే సమయంలో chandrababu naidu గారు ఎన్నికలు వచ్చినాయి, ఆయన ఓడిపోయారు, జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. ఆంధ్రప్రదేశ్ దౌర్భాగ్యానికి, దరిద్రానికి జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. గెలిచిన వెంటనే అతను అమరావతి మీద, పోలవరం మీద కన్నేశాడు. ఎందుకో తెలియదు కానీ అతనికి అమరావతి అంటే ద్వేషం, పోలవరం అంటే కోపం. అమరావతిని చంపేశాడు, 3 రాజధానుల పేరుతోటి చంపాలనే ప్రయత్నం చేశాడు. అట్లాగే పోలవరాన్ని కూడా కాంట్రాక్టర్ని మార్చి దాన్ని అటు ఇటు కాకుండా చేసేసాడు. అప్పటి వరకు శరవేగంతో పనులు చేశారు నవయుగ వాళ్ళు. ఈయన వచ్చేసి ఏమాత్రం అనుభవం లేని ప్రాజెక్ట్, భారీ ప్రాజెక్టుల నిర్మాణంలో ఏమాత్రం అనుభవం లేని మెగా కంపెనీకి అప్పచెప్పాడు నవయుగ వాళ్ళని తరిమేసి.
అంటే ఇతనికి అడుగడుగున కులం కనిపిస్తూ ఉంటుంది అనమాట. నవయుగ వాళ్ళు కమ్మాలు కాబట్టి తరిమేశాడు, తెచ్చి తన రెడ్డిని పెట్టుకున్నాడు, అనుభవం లేని రెడ్డిని. అంటే రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతిన్నా పర్లేదు, మేము అనుకున్నదే చేస్తాం, మా వాళ్ళకే అందలం ఎక్కిస్తాం అన్నట్టుగా వీళ్ళ వైఖరి ఉంటుంది. ఫ్యాక్షనిస్ట్ భావజాలం. అనుభవం లేని ఇరిగేషన్ మంత్రిని పెట్టాడు, ఆయన తొడలు కొట్టాడు. 2021 డిసెంబర్ నాటికి పోలవరం పూర్తి చేస్తామని మీసాలు మెలేస్తూ తొడలు కొట్టాడు. తర్వాత ఎటు పోయాడో తెలియదు. ఆ తర్వాత ఇంకొక డ్రాంబాబుని తెచ్చిపెట్టాడు. ఈయనకి ఏమీ తెలియదు, నాకేమీ తెలియదని ఆయన స్వయంగా ఒప్పుకున్నాడు. పోలవరం నిర్మాణాన్ని అటకెక్కించడం మీద పీపీఏ అనేక సార్లు వీళ్ళ వైఖరిని తప్పుపట్టింది. వీళ్ళ అలసత్వాన్ని కేంద్రం కూడా వాడుకుంది. ఎందుకంటే కేంద్రానికి నిధులు ఇవ్వకపోతే హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు కూడా. వాళ్ళు యాక్చువల్గా పోలవరానికి నిధులు ఇచ్చే విషయంలో గీచి గీచి బేరాలు చేశారు గత కొంతకాలంగా. మరి ఇప్పుడు రేపు పొద్దున ఎట్లా చేస్తారో తెలియదు. ఇప్పుడైతే మాటలు బాగానే చెప్తున్నారు. సో వీళ్ళు నిధులు అడగట్లేదు, వీళ్ళు దీన్ని అటకెక్కించే ప్రయత్నం చేస్తున్నాడు, మనం హ్యాపీ అనుకుని వాళ్ళు కూడా వదిలేశారు, ఫాలోఅప్ చేయలేదు. వాళ్ళకి అదే కావాలి. 45 మీటర్లు ఎత్తంటే రీహాబిలిటేషన్ ఖర్చు చాలా అవుతుంది. అందుకే ప్రాజెక్టును దశల వారీగానే ఒక ప్రతిపాదన పెట్టారు. ఈ ప్రతిపాదనకి జగన్ అంగీకరించాడు. 2022 జనవరి 10న 41.15 మీటర్ల ఎత్తులో పోలవరాన్ని నిర్మిస్తే ఎంత ఖర్చు అవుతుంది అనే ఒక సవివరమైన నివేదికను రాష్ట్ర ప్రభుత్వం పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి, కేంద్రానికి పంపించింది. దానికి సంబంధించిన లేఖలు చాలా ఉన్నాయి. 2022 నుంచి 2023 దాకా అనేక సార్లు ఈ 41.15 మీటర్ల ఎత్తు గురించి, దానికి అయ్యే ఖర్చు గురించి, దానికి ఆ ఖర్చుని దశల వారీగా ఎలా ఇవ్వాలని, ఇలా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ఇరిగేషన్ శాఖకు సంబంధించిన వాళ్ళు, అధికారులు అందరూ కూడా లేఖలు రాశారు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి, కేంద్రానికి. ఆ లేఖలు ఉన్నాయి మన దగ్గర కూడా. 2023 మే 4న ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ కుమార్ గారు 41.15 మీటర్లకు పరిమితం చేస్తే ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి పంపించారు. 10,911 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి మేము పంపించాం. కేంద్ర జలవనరుల శాఖ స్క్రూటినీ చేసి 10,485 కోట్ల ఖరారు చేసిందని కూడా ఆయన లేఖలో మెన్షన్ చేశారు. అంటే ఇది 2022లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని తగ్గించాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ మేరకు కేంద్రంతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపారు. కేంద్రం కూడా దానికి సంతోషంగా అంగీకరించింది. దీని మూలంగా ఏమవుతుందంటే ప్రాజెక్ట్ అసలు ఉద్దేశం దెబ్బతింటుంది, ప్రాజెక్ట్ లక్ష్యం నెరవేరదు. ఉత్తరాంధ్రకు నీళ్లు ఇవ్వాలి, అలాగే Krishna delta, Nagarjuna Sagar right canal ఆయకట్టు స్థిరీకరణ, ఇవన్నీ కూడా ఈ ప్రాజెక్ట్ లక్ష్యాలు. అలాగే కొత్తగా ఇంకో 7 లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వటం అనేది కూడా ఈ ప్రాజెక్ట్ లక్ష్యం. ఇప్పుడు chandrababu naidu గారు మళ్ళీ దీన్ని బనకచర్ల ద్వారా రాయలసీమ దాకా తీసుకెళ్లాలనే ఒక ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి అది కూడా పెద్ద అవసరం ఉండకపోవచ్చు. ఎందుకంటే Krishna డెల్టాకును రైట్ కెనాల్కి గోదావరి నీళ్ళు ఇచ్చాక కృష్ణా వాటర్ అంతా రాయలసీమ వాడేసుకోవచ్చు కాబట్టి. సరే, అది వేరే విషయం. ఇక్కడ ఈ విషయానికి వస్తే ఎత్తు తగ్గించడం మూలంగా ఖచ్చితంగా నష్టం జరుగుతుంది. కాకపోతే దీనికి కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొదటి నుంచి కూడా chandrababu naidu గారు చెప్తా ఉన్నారు, మేము ఖచ్చితంగా 45.7 మీటర్ల ఎత్తుకు నిర్మాణం చేస్తాం, అలాగే నీటి నిల్వ కూడా చేసుకుంటూ పోతాం అని చెప్పి చెప్పారు. కేంద్రం మీద అదేవిధంగా దానికి తగ్గట్టు పరిహారం ఇచ్చే విధంగా కేంద్రాన్ని ఒప్పిస్తామని కూడా చెప్తా ఉన్నారు. అయితే ఈలోపు బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు తొలిదశ నిర్మాణానికి 12,000 కోట్లు మంజూరు చేస్తున్నామని ప్రకటించారు. ఈ స్టేట్మెంట్ని అడ్డం పెట్టుకుని వైసీపీ వాళ్ళు ఇదంతా chandrababu naidu గారు చేస్తున్నారు అన్నట్టుగా ఈ తప్పుని ఆయనకు ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. 5 ఏళ్లుగా అడ్డమైన ఘోరాలు చేశారు, అడ్డమైన నేరాలు చేశారు, బకాయిలు పెట్టారు, అడ్డమైన బకాయిలు పెట్టారు. అవన్నీ కూడా chandrababu naidu గారికి ఆపాదిస్తున్నారు. అలాగే దీన్ని కూడా ఆయనకు ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలన వల్ల ఆంధ్రప్రదేశ్ పట్టిన దరిద్రం అనుకోవాలి. ఒక కక్షపూరితమైన బుర్రలేని వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఎన్ని రకాలుగా నష్టపోవాలో ఆంధ్రప్రదేశ్ అన్ని రకాలుగా నష్టపోయింది.
Like, share and subscribe to Rajaneethi Channel.